కఠిన నిజాలు 52. ఇష్టపడి పెళ్లి చేసుకున్న యువతి మరో అక్రమ సంబంధంతో పెళ్లైన నెలకే భర్తను చంపించిన భార్య. నువ్వంటే ఇష్టమని బతిమాలి వివాహం చేసుకున్న యువతి, అప్పటికే ఆమెకు ఓ బ్యాంకు ఉద్యోగితో సంబంధం ఉంది. అతడే సుపారీ ఇచ్చి హత్య చేయించినట్లు సమాచారం. 5 రోజుల క్రితం గద్వాలలో అదృశ్యమైన తేజేశ్వర్ ఏపీలోని పాణ్యం వద్ద మృతదేహం లభ్యం. హత్యకు నిందితురాలు ఐశ్వర్య తల్లి సహకారం అందించారు. పోలీసుల అదుపులో నిందితులు ఉన్నారు. ఏ మనిషిలో ఎలాంటి విషపూరితమైన ఆలోచనలు ఉన్నాయో అంతుపట్టడం లేదు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం, ఒక నెలకే సుపారీ ఇచ్చి చంపించడం అలవాటుగా మారింది కొంతమంది మహిళలకు. మీ భార్యకు మీతో కలిసి ఉండడం ఇష్టం లేకపోతే గొడవ పడకుండా విడిపోండి. ప్రస్తుతం భర్త ఫోన్ భార్య, అలాగే భార్య ఫోన్ భర్త తీసుకునే పరిస్థితి లేనే లేదు. ఎన్నో చాటుమాటు సీక్రెట్లు, అక్రమ వ్యవహారాలు నడుస్తున్నాయి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రాణాలు గాల్లో కలిసిపోయే పరిస్థితి ప్రస్తుతం ఉంది. కావున ప్రతి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరికి వారు జాగ్రత్తగా ఉండగలరు. ముఖ్యంగా తరచూ గొడవ పడేవారు, ఇప్పటికే చాలా గొడవలు పడుతున్న దంపతులు ఎవరైనా ఉంటే ఒకరికొకరు మాట్లాడుకోవడం చేయండి. వీలైతే ప్రేమగా మీ సంసారాన్ని కొనసాగించండి. కలిసి ఉండడం ఇష్టం లేకపోతే కోర్టు ద్వారా ఒకరికొకరు మ్యూచువల్ డైవర్స్ తీసుకొని విడిపోయి ప్రశాంతంగా బతకడం చేయండి.